Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. ఇక జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈ నెంబర్కి కాల్ చేశారంటే డైరెక్ట్గా మీ ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే సూచించింది. ఈ మేరకు ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు జమ కాకుండా ఉంటే డబ్బులు జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఫిబ్రవరి మొదటి వారంలో జమ కాబోతున్నాయి. ఈ మేరకు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈకేవైసీతో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారు ఉన్నట్లయితే భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలని, మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు కూడా అక్కడ అప్లోడ్ చేసి కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత మీరు 19వ విడతకు సంబంధించి అర్హులైతే అవుతారు. ఇక డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఖచ్చితంగా అయితే జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఈకేవైసీ చేయని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.